నేరేడు పండ్లు తినడం వల్ల మీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ నేరేడు పండ్లు తినడం వల్ల మూత్ర సంబంధిత వ్యాధుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అదేవిధంగా మెదడు మరియు గుండె వ్యాధుల బారిన పడకుండా రక్షించడంలో సహాయపడుతుంది. అదేవిధంగా రక్తహీనత మరియు రక్తపోటును నివారిస్తుంది. అదేవిధంగా జీర్ణక్రియ శక్తిని మెరుగుపరుస్తుంది. జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది. అదేవిధంగా నేరేడు పండ్లు తినడం వల్ల కిడ్నీలలో రాళ్ళు కరిగిపోవడం జరుగుతుంది. నేరేడు ఆకు చూర్ణంతో పండ్లు తోమినట్లయితే కదిలిన దంతాలు కూడా గట్టి పడతాయి. అదేవిధంగా నేరేడు ఆకు చెక్క కషాయాన్ని పుక్కిలించినట్లయితే నోటిలోని కురుపులు అనేవి త్వరగా తగ్గుతాయి.